విషయాలు బైబిల్ గ్రంథంలో ఒక్కొక్కటిగా ధ్యానం చేస్తూ ఈ పూట కీర్తనకారుడు రాస్తున్నటువంటి మాట, నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనవి వినకపోవును. ఒకటి తగ్గింపుతో ప్రార్థన చేయాలా, రెండవది విడిచిపెట్టి ప్రార్థన, కొన్ని విడిచిపెట్టి ప్రార్థన చేయాలా. తర్వాత కొన్ని విషయాల్లో మనము అడిగేది దేవుని చిత్తానుసారంగా అడగాల, మనం అడిగేది నమ్మి అడగాల. అలాగే ఈ పూట మనం చేసే ప్రార్థనలో హృదయములో పాపము లేకుండా చేయాలి. హృదయములో పాపము లేకుండా చేస్తే అప్పుడు ప్రభువు నా మనవి ఆలకించును, లేక వినకపోవును అన్నటువంటి మాటను, పాపము లక్ష్యము చేసిన ఎడల, నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. సో చక్కనటువంటి మాట. ప్రార్థన
వినే 19లో నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును గాక. సో ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు, విజ్ఞాపన చేస్తా విజ్ఞాపనను వింటాడు, త్రోసివేసేవాడు కాదు. అయితే అక్కడ రాయబడినటువంటి మాట 18వ వచనంలో, పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపో. వినే దేవుడు, త్రోసివేయని దేవుడు, అంగీకరించే దేవుడు, ఆలకించే దేవుడు, చెవియొగ్గే దేవుడు. కానీ లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును. ఒక్క విషయంలోనే ప్రభు ప్రార్థన వినడంట. ప్రార్థన వినడు, అన్ని విషయాల్లో ప్రార్థన వింటాడు. ఇప్పుడు చాలాసార్లు మనం చదువుతుంటాం, వచ్చి రాని ప్రార్థన కూడా ప్రభు వింటాడు, వచ్చి రాని ప్రార్థన కూడా. తర్వాత ఏ పరిస్థితుల్లో ఉన్న ప్రార్థన అయినా వింటాడు. కానీ ఇది ఒక్క ప్రార్థన వినడు. ఆ దేవుడు ఆ ప్రార్థనకి సమాధానము ఇవ్వడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తే, ఇక పాపము అన్నటువంటి విషయాల్లో జ్ఞాపకం చేసుకుంటే చాలా ఆలోచనలు మనందరికీ తెలుసు, చాలా విషయాలు. అయితే ఒక మాట, చాలా విషయాలు ఉన్నాయి పాపం అనే విషయంలో. అంటే పలానిదే పాపం అంటానికి అవకాశము లేదు, పలానిదే పాపం అంటానికి లేదు. ఒకవేళ పలానిదే పాపమైతే ఆ రోజు నా పాపాత్మురాలైన స్త్రీకి కృప దొరికేది కాదుగా, ప్రభు ఇచ్చేవాడు కాదుగా. పలానిదే పాపం కాదు, చాలా విషయాలు ఉన్నాయి. అయితే ఒక్క మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ పూట ఏంటి పాపం, ఏంటి పాపం? బైబిల్ గ్రంథంలో ఒక రోజున ఒక రాజుగారు ఉన్నాడు. ఒక రాజుగారు, ప్రవక్త కూడా ఉన్నాడు ఆ రోజున. ఆ కాలంలో ప్రవక్త ఉంటే ఆ ప్రవక్త దగ్గరికి ఆ రాజుగారు తన కుటుంబంలో కొన్ని సమస్యలు చెలరేగుతున్న పరిస్థితుల్లో ఆ రాజుగారు ఏం చేశాడంటే, దేవుని మందిరానికి వెళ్ళేవాడే, ప్రవక్త దగ్గరికి వెళ్తాడు, వెళ్ళి ప్రార్థన చేయించుకునేవాడే. ప్రార్థన ద్వారానే అతడు ఆశీర్వదింపబడ్డాడు, అతడు దీవించబడ్డాడు. అయితే ఎందుకు ఆ సమయంలో అతను మనస్సు అంగీకరించక దేవుని మందిరానికి వెళ్ళటానికి, కానీ దేవుని మందిరంలో ఉన్న సహాయం మాత్రం కావాల. దేవుని మందిరానికి వెళ్ళలేడు, మనసు అప్పట్లేదు. కానీ దేవుని మందిరములో ఉన్న సహాయం మీద తనకు చాలా నమ్మకం ఉంది, చాలా నమ్మకం ఉంది. ఈ క్రమంలో ఏం చేశాడంటే తన భార్యను పంపించాడు. తన భార్యను పంపించాడు, వెళ్ళి ప్రార్థన చేయించుకొని రా, అయితే నువ్వు ఫలానా ఆయన భార్యవని తెలవకూడదు, కాబట్టి మారు వేషంతో వెళ్ళు అన్నాడు కదా. బైబిల్ గ్రంథంలో ఉంది కదా. ఎవరైనా యెరోబాము అనేటువంటి రాజు అహీయా ప్రవక్త దగ్గరికి ఎలా పంపించాడు? మారు వేషంతో పంపించాడు, మారు వేషంతో పంపించాడు. అతడు దైవజనుడి దగ్గరికి, దైవజనుడితో అతనికి చాలా పరిచయం ఉంది, చాలా పరిచయం ఉంది. ఒకప్పుడు దైవజనుడే అతడికి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. దైవజనుడే చెప్పాడు, అబ్బాయి నువ్వు ఇంత దీవించబడుతున్నావు, దేవుడు నీకు ఇస్తున్నాడట, నాకు చెప్పాడు అని దైవజనుడు చెబితేనే దీవించబడ్డాడు యెరోబాము. కానీ యెరోబాము ఒక పరిస్థితుల్లో తన కుమారుడు కాయలు పడ్డాడు. తన కుమారుడు మరణానికి సమీపిస్తున్న వేళ తన కుటుంబ పరిస్థితి ఏం బాగాలేదు. అలాంటి పరిస్థితుల్లో తన భార్యను పంపించాడు ప్రవక్త దగ్గరికి. పంపించి వెళ్ళి ఫలానా ఆయన భార్యవని నువ్వు చెప్పమాక, మారు వేషం వేసుకొని వెళ్ళు అన్నాడు. అప్పుడు ఆ టైంలో ప్రవక్తతో దేవుడు మాట్లాడాడు. దేవుడు మాట్లాడి, ఫలానా ఆమె వస్తుంది ఇప్పుడు మందిరంలోకి, అయితే ఆమె మారు వేషం వేసుకుంది, ఆమె వస్తున్నప్పుడు ఆమెను గురించి నువ్వు కఠినంగానే మాట్లాడు, కఠినంగానే మాట్లాడు. ఆమె చాలా దీనంగా మాట్లాడిద్ది నీ మందిరంలోకి వచ్చేప్పుడు. ఆమె చాలా ఏమి ఎరగనటువంటి వ్యక్తిలాగానే మాట్లాడిద్ది. కానీ ఆమె చేస్తున్న పని ఏంటంటే, నాకు విరోధంగా ఆలోచన వారు చేస్తూ ఉన్నారు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే చెప్తాను ఒకటి రెండు విషయాల్లో. మార్కు సువార్త, యోహాను సువార్తలోకి వెళితే 9వ అధ్యాయం, యోహాను సువార్త 9వ అధ్యాయంలో ఒక చక్కని మాట ప్రభువారు మాట్లాడుతూ ఉంటారు. యోహాను సువార్త 9వ అధ్యాయము 31వ వచనంలో రాయబడిన మాటను చదివితే, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము, ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వారి మనవి ఆలకించును. సో ఏమంటున్నాడు? భక్తి ఉండి ఆయన చిత్తానుసారముగా మన దినాన మనము ధ్యానించాము. మనం అడిగేది ఆయన చిత్తములో అడగాలట కదా. ఆయన చిత్తానుసారంగా అడిగితే దేవుడు మనకు సహాయము చేస్తాడు. ఇక్కడేమంటున్నాడంటే ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వారి మనవి ఆయన చిత్తానుసారంగా జరిగించాలట మనం చేయాలంటే. ఇప్పుడు ఆ యెరోబాము భార్య వస్తుంది కదా, ఎలా వస్తుంది? మారు వేషంతో వస్తుంది. ఆయన చిత్తానికి జరిగించట్లేదు. ఆయన చిత్తం ఏంటి? నువ్వు ఏ స్థితిలో ఉన్నావో అదే స్థితిలో ప్రభు దగ్గరికి వస్తే ప్రభువారు ఆ స్థితిని బట్టి నీపై కనికరపడతాడు. ఇప్పుడు ఉదాహరణ మనం చెప్పుకున్నాం, పాపాత్మురాలైన స్త్రీ వచ్చింది. ఇంకా జ్ఞాపకం చేసుకుంటే సమరయ స్త్రీ వచ్చింది. వచ్చి ఏం చేసింది? కనుపరుచుకుందా, కనుపరుచుకోలేదా? అవునయ్యా పలానా స్థితిలో నేను ఉన్నాను, పడిపోయాను, నా పరిస్థితి ఇదే అని ఒప్పుకోలు చేసిందా చేయలేదా? ఒప్పుకోలు చేసింది. ప్రభువుకు అది ఇష్టం, అది ఇష్టం. ఏ స్థితిలో ఉన్నామో అదే స్థితిలో ప్రభు దగ్గర మనం ఉండాలి. ఇప్పుడు పాపంతో ఉన్నాం, పాపంతోనే ఉన్నాం, ఆ పాపాన్ని ఒప్పుకునే స్థితిలోనే ఉండాలి. కానీ కప్పుకునే స్థితిలో ఉంటే ప్రభు ఇష్టపడేవాడు కాదు. ఇంకా మనం ఆలోచన చేస్తే బయటుండి ప్రార్థన చేస్తున్న వ్యక్తి ఉన్నాడు కదా, సుంకరి. ఆ వ్యక్తి ఏమంటాడు? నేను యోగ్యుణ్ణి కాదు అన్నాడు. నిజమే, ఒప్పుకున్నాడు. నేను పాపం చేశానయ్యా, నాకు యోగ్యత ప్రభువుకు ఆ స్థితి ఇష్టం, అంతేగాని సో లోపలికి వచ్చి ఏం చేశాడు? ఇలా చేస్తున్నా ఇలా చేస్తున్నా చాలా కప్పుకున్నాడు కదా. ప్రభువుకు అది ఇష్టం లేదు, అది ఇష్టం లేదు. సో అదే మాట్లాడుతున్నాడు. ఏమని అన్నాడంటే పాపము అంటే ఏంటిదంటే, ఒకటి దేవుని సన్నిధిలోకి పూర్తిగా లోబడకుండా ప్రభు దగ్గర ఏం చేసాము? మారు వేషంతో వచ్చింది ఆ తల్లి. వస్తే ప్రభు అక్కడ ఏమైనా కనికరించారా? వచ్చింది, ఏడ్చింది, ప్రార్థన చేసింది, అయ్యా నా కుమారుడు కాయలు పడ్డాడు, సో ఇలా బలహీనంగా ఉన్నాడు, నా కుటుంబ పరిస్థితి ఇది అని తనను తాను తెలియపరచుకోలేదు. మారు వేషంతో ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోదాం అనుకుంది. కానీ అప్పుడు దైవజనుడు ఏం చేశాడు? కఠినంగానే మాట్లాడాడు. ఏమన్నాడు? అమ్మా నువ్వు చేసావు ప్రార్థన, కానీ ఈ ప్రార్థన దేవుడు వినలేదు, నువ్వు వెళ్ళేలోపే నీ కుమారుడు చనిపోతాడు అని. అంటే దేవునికి అది దేవుని సన్నిధికే వస్తే దేవుడు త్రోసివేసేవాడు కాదుగా. దేవుడు త్రోసివేయడు కదా. అక్కడ రాయబడింది, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను త్రోసివేసేవాడు కాదు. ఎలాంటి వారు మందిరానికి వచ్చినా, ఎలాంటి వారు ప్రార్థన చేసినా ప్రభు త్రోసివేయడు. కానీ అక్కడ ఎందుకు త్రోసివేయబడింది అంటే, పాపం అంటే ఏదో భయంకరమైనటువంటి లోక సంబంధమైనటువంటి ఒక పాపిష్టమైనటువంటి స్థితిలో పడి ఉండటమే కాదు.
ఒకవేళ అలాంటి స్థితిలో ఉన్న క్షమాపణ దొరికింది అనేక మందికి. కానీ అతి భయంకరమైన పాపం ఏంటంటే దేవుని దగ్గర నిజం ఒప్పుకోకపోవటం పాపం. నిజం ఏమీ ఎరగనట్లుగా ఇప్పుడు మనము కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మన చుట్టుప్రక్కల వాళ్ళు కాకుండా, మన ఊరిలో ఉన్న వాళ్ళు కాకుండా, లేదంటే మన బంధువులు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏమీ తెలియదు మన కుటుంబ పరిస్థితి. వాళ్ళ దగ్గర కొన్నిసార్లు ఏం చేస్తామంటే, సో మన స్థితి అంతా చెప్పుకొని అవ్వకుండా చెప్పుకోకుండా కొంచెం ఏం చేస్తామంటే పర్లా మేము అంతా బాగానే ఉన్నాం అన్నట్లుగా ఒకవేళ నటించవచ్చు, వాళ్ళకి తెలియదు కాబట్టి. కానీ ప్రభు దగ్గర నటించడానికి ఆయనకి తెలియదా? ఆయన తెలియదా? ఆయనకి అన్నీ తెలుసు కదా, అన్నీ తెలుసు ఆయనకి. హృదయాంతరంగా నెరిగిన వాడు. మన పరిస్థితి ఏంటో కూడా ప్రభుకి తెలుసు. మనము ఎలా వస్తున్నాం, ఎక్కడి నుంచి వస్తున్నాం. అదే కదా సమరయ స్థితి అన్న ప్రభు ఆమె జీవితంలో ఎన్నో సంవత్సరాల క్రితం ఉన్నటువంటి స్థితిని ప్రభు చెప్పలేదా? ప్రభు చెప్పారు కదా, అమ్మా ఇప్పుడు నీకు 5 ఉన్నారు, ఉన్నవాడు నీ వాడు కాదు అని ప్రభు మాట్లాడితే ఆమె వెంటనే ఒప్పుకోలేదా? మొదట తెలియనట్టుగానే చెప్పిందిగా, ఒక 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 మంచి వ్యక్తిలాగా మాట్లాడేమని, నీవు యూదుడవు, మేము సమరయులం, నీకు నాకు సాంగత్యము, అసలు అంటే నాకేమీ తెలియదయ్యా, ఇలాంటి ఏమంటాం, ఇలాంటి సాంప్రదాయం ఉంది మాకు అన్నట్లుగా మాట్లాడింది. కానీ తర్వాత ఏమంది? ఆమె ఒప్పుకోలేదు, విడిచిపెట్టుకోలేదు. కనికరం పొందిందా పొందలేదా? ప్రభు అదే చెప్పారు కదా, ఎవరైతే విడిచిపెడతారో వారు కనికరాన్ని పొందుతారు. విడిచిపెట్టలేదా? అవి ఎలా మారిద్ది? యెషయా గ్రంథం 59వ అధ్యాయములో మనం అనేక సార్లు చదివినటువంటి మాటలు, రక్షింపనేరకున్నట్లు ఆయన హస్తము కురచకాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీకును ఆయనకి కదా మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా వచ్చును, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును. కనుక ఆయన ఆలకింపకున్నాడు. ఆయన ఆలకింపకున్నాడు. ఏం చేశాడు ప్రభు అట? మరుగుపరిచాడు. ఎందుకు అంటే అక్కడ రాయబడింది, దోషములు మీకును మీ దేవునికి అడ్డుగా ఉన్నాయి. దేవుని సన్నిధిలో ఉన్న ఎందుకు మనవి ఆలకించలేదు అంటే అదే కారణం. ఏంటిది అంటే నిజం ఒప్పుకోలేదు ప్రభు దగ్గర. ప్రభు దగ్గర ఏం చేస్తున్నాం? అసలుగా అయింది చెప్పకుండా ప్రభు దగ్గర ఏమంటున్నాం అంటే, అయ్యా ఇదేనయ్యా, ఇదొక్కటేనయ్యా, ఇదొక్కటేనయ్యా అంటున్నాం. కానీ ప్రభు దగ్గర ఆ ఒప్పుకోలు మనసు లేకపోతే, ప్రభు తెలుసు, ప్రభుకి తెలుసు ఆ యెరోబాము భార్య స్థితి ప్రభువుకు తెలుసు, యెరోబాము తెలుసు, పంపించడం తెలుసు. కానీ ఎందుకు విఫలమైపోయిందంటే ఆమె అక్కడ మారు వేషంతో వచ్చింది, స్థలమే త్రోసివేయని స్థలమే, ప్రార్థన ఆలకించే స్థలమే. దేవుడు ఆ స్థలంలో కనికరిస్తాడు. కానీ ఆమె కనికరించబడలేదు. కారణం ఏంటంటే వినబడలేదు ప్రార్థన అంటే. కారణం ఏంటంటే ఆమె మరొక వేషంతో ప్రభు దగ్గరికి వచ్చింది. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే అపోస్తుల కార్యంలో కూడా మనకు తెలిసినటువంటి మాటలే. ఎవరాళ్ళు? అననీయ సఫీరా. అననీయ సఫీరా కూడా వారి స్థితిని మనం ఆలోచన చేస్తే వారు కూడా ఓ మంచి పనే చేశారు, అందరి వలే చేశారు, అందరిలాగానే చక్కగా దేవునికి ఇవ్వటానికి ఇష్టపడ్డారు. కానీ అన్ని చేసినప్పటికీ కూడా వారి జీవితంలో ఏంటి అంటే వారి లోపల ఆలోచన సరైంది కాదు. ప్రభు దగ్గర అన్ని మంచి పనులే చేస్తున్నారు, కానీ మంచి ఆలోచన కాదు, పూర్తిగా లోబడలేదు. వాళ్ళు బయట ఒకలాగా మాట్లాడుకుంటూ లోపల మరొకలాగా ప్రభు దగ్గరికి వచ్చారు. అందుకనే ప్రభు ఆ విషయంలో కూడా వారికి క్షమాపణ, వారి ప్రార్థన వినకుండా చేశాడు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయంలో కూడా రాయబడిన మాట ఏంటి తెలుసా? ఏమని రాయబడిందో తెలుసా? ఏమన్నా 21 నుంచి చదివితే, ప్రియులారా, మన హృదయము ఆయన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదము, మరియు మనమాయన ఆజ్ఞను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకి దొరుకును. ఇక్కడ రాయబడుతున్న మాట చదివితే అక్కడ ఏమవుతుందో తెలుసా? ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము. ఆయన దృష్టికి ఆజ్ఞను గైకొనొచ్చు. మొదట ఆజ్ఞను గైకొనొచ్చు. ఆనాడు అపోస్తుల యొక్క సంఘ క్రమంలో ఏంటి ఆజ్ఞ అంటే, వారు చరచరాస్తులు అమ్మి, 4వ అధ్యాయం చివరి భాగాలు అపోస్తుల కార్యంలో వారు చరచరాస్తులను అమ్మి అపోస్తుల యొక్క పాదముల దగ్గర పెట్టారట. రాయబడుతున్నటువంటి మాట 4వ అధ్యాయంలో 34వ వచనములో, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మి వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. అదొక ఆజ్ఞగా వారు పాటించారు. ఆ ఆజ్ఞను పాటిస్తున్నట్లుగా ఉన్నారే కానీ యోహాను పత్రికలో రాయబడినట్లుగా ఆయన ఇష్టమైనటువంటి రీతిలో వారు నడవలేదు. ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము, ఇష్టమైనవి చేయాలి, ఆజ్ఞగై కొనుచు. రెండవది ఆయన దృష్టికి ఇష్టమైనవి ఏంటి? ఇష్టమైనవి అంటే ఆయన చిత్తానికి లోబడాలి. ఆయన చిత్తానికి లోబడాలి. ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ప్రతి సమస్తమును ప్రభు దగ్గర ఒప్పుకోలు చేస్తూ, అయ్యా నా అవిధేయత, నా పాపం. అందుకనే మనం చాలాసార్లు జ్ఞాపకం చేసుకుంటూ బాప్తిసం తీసుకుంటున్నటువంటి సమయంలో ఎక్కువగా దీన్ని ప్రస్తావిస్తారు. ఏమని అంటారంటే, 3 రోజులు ఉపవాసం కూర్చున్నారు. కూర్చున్నప్పుడు వారికి చెప్పే మాట ఏంటంటే, అమ్మా మీరు ఆ బాల్యము నుంచి మీరు ఎరిగిన ప్రతి పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకోండి, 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 ప్రతిదీ ఒప్పుకోండి ప్రభు దగ్గర అంటుంటారు. ఇంకోసారి ఇంకేమని చెప్తారంటే, మీకు గుర్తులేమనుకోండి, ప్రభువుని అడగండి, ప్రభు మరలా మీకు గుర్తు కొన్ని మర్చిపోయినవి ప్రభువు చెప్తారు, పలానా చోట పలానా చోట ఎలా చేసావా. ఒకవేళ ప్రభువారు ఇంకా మనతో మాట్లాడడానికి ఇష్టపడాలనుకుంటే వాటిని వెళ్ళి ఒప్పుకో అంటారు, వాటిని వెళ్ళి ఒప్పుకో అంటారు. కొంతమంది ఇంకా అంటారు, కొంతమంది మందిరంలో ఉండి ఒప్పుకునే వాళ్ళు కాదు, మీరు వింటే సాక్ష్యాలు వింటుంటారు. కొంతమంది చెప్పే సాక్ష్యాలు ఎలాగ ఉంటాయంటే, అయ్యా నేను ప్రార్థన చేస్తుంటే దేవుడు ఒకటి బయలుపరిచాడు, అది ఎక్కడ అంటే స్కూల్లో చిన్నప్పుడు హాస్టల్లో టంకిపెట్టి దొంగతనం చేసుకొచ్చాను, దేవుడు ఎందుకు నాకు అది చూపిస్తున్నాడు, వెళ్ళి ఇచ్చేసిరా అన్నాడు. వెళ్ళి ఇచ్చేసి వచ్చానయ్యా, వచ్చిన తర్వాత దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడాడు. అలా కొన్ని సాక్ష్యాలు ఒప్పుకోలు చేస్తే దేవుడు మాట్లాడతాడు, ఒప్పుకోలు చేస్తే దేవుడు మాట్లాడతాడు. కనుక ప్రభు అంటున్న మాట ఏంటంటే మనం ఒప్పుకోలు చేయాలి ప్రభు దగ్గర, ఆజ్ఞను గైకొనాలా, రెండు ఆయనకి ఇష్టమైనటువంటి వాటిని మనము ఖచ్చితంగా దేవుడు మన మనవి ఆలకిస్తాడు. దావీదు గారు అంటారు, కీర్తన గారు అంటాడు, దేవుడు ఎందుకు ఆలకించట్లేదంటే ఆయనకి మనకి ఏదో అడ్డుగా ఉందని యెషయా భక్తుడు అంటాడు. దీన్ని పాపమని దావీదు గారు పరిగణిస్తే యెషయా భక్తుడు అంటాడు అడ్డయిపోయింది అంటాడు. దాన్ని అదే పాపము అడ్డయిపోతుందట. అడ్డయిపోతే ఏమైపోయిందంటే దేవుడి నుంచి మనకేమి రావట్లేదు, మనమే ఆయన దగ్గరికి వెళ్ళట్లే. విననేరకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు, కానీ ఆలకించే దేవుడే, మందమావలు ఆయన చెవులు. కానీ ఎందుకు వెళ్ళట్లేదు ప్రార్థన? ఎన్నోసార్లు చేసిన ఎన్నోసార్లు చేసిన విఫలమవటానికి కారణం ఏంటంటే మధ్యలో ఉన్నదేదో మనం సరి చేసుకోవాలి కదా. అది లక్ష్యము చేస్తేనట దేవుడు మన మనవి ఆలకించడు. ప్రార్థన చేసుకుందాము, తలలు వంచుదాం. దేవుని సన్నిధిలో ప్రభు మనతో మాట్లాడుతున్న అనేక విషయాలలో ఒక విషయము ఈ పూట మనం ధ్యానం చేసాము. భక్తులు అంటారు కదా, పాపము లక్ష్యము చేసిన యెడల ఆయన మన మనవి ఆలకింపకపోవును, ఆలకింపడేమో. ఇదిగో యెరోబాము భార్య దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి వారిని కనికరించిన దేవుడు, త్రోసివేయక వారికి కావలసిన ప్రతి ఈవులలో సహాయము చేసిన దేవుడు యెరోబాము విషయంలో ప్రభు సహాయం చేయలే. కారణం, దేవుని సన్నిధికి వస్తూ మారువేషంతో వస్తే, హృదయములో ఏదో ఉంచుకుని వస్తే, ఏదో లక్ష్యము చేస్తే ప్రభు ఆలకించడని ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు. దేవునిలో మంచి పనులే చేస్తున్నట్లుగా కనబడుతున్నారు, కానీ వారి ఆలోచన బయట ఒకలాగా ఉంది. అననీయ సప్పీరా మాట్లాడుకుంటున్నారు, ఇదిగో ఇదే అని చెప్పు, ఇదే అని చెప్పు, ఇదే అని చెప్పు అని తెస్తున్నారు. దైవజనుడు మాట్లాడుతూ అన్నారు పేతురు గారు. అప్పటికే పేతురు గారు శరీర బలహీనత, చూపు లేదట, వృద్ధాప్యములో ఉన్నారట. ఆయనతో ప్రభువు మాట్లాడారట, అయ్యా ఇదిగో వస్తున్నారు నీ దగ్గరికి, వారితో నువ్వు ఎలా మాట్లాడు. ఎలా మాట్లాడనయ్యా, వారు చేస్తున్న పనిది, వారు చేస్తున్న ఆలోచన ఇది, కనుక వారితో నువ్వు కఠినంగానే మాట్లాడు. అహీయా ప్రవక్తతో చెప్పినట్లుగా మరలా ఇక్కడ కూడా పేతురు గారు మాట్లాడారు కఠినంగా, మీరు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసం చేస్తున్నారు.
అదే పేతురు గారు ఒక దినాన దేవుణ్ణి ఎరగనని మాట్లాడిన వాడు కాదు. అదే పేతురు గారు ఒక రోజున పరిచర్యలో ఆటంకంగా ఉన్నారని ప్రభు చేత హెచ్చరింపబడిన వాడు కాదు. కానీ ఎప్పుడైతే మనసారా ప్రభువును ఒప్పుకోలు చేశాడో, ఎప్పుడైతే ప్రభు దగ్గర తన హృదయాన్ని కుమ్మరించాడో, ప్రభు ఆ స్థాయిని పేతురు గారికి అప్పగించాడు. దేవుని సన్నిధికి వస్తూ దాచబడి స్థితిలో వచ్చారో వారు అక్కడి నుంచి మరణ స్థితికే వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆలకించే దేవుడు, త్రోసివేయని దేవుడు, అంగీకరించేవాడు తప్పక మన ప్రార్థన ఆలకిస్తాడు. కనుక ప్రార్థన చేద్దాము, ప్రార్థన చేద్దాము. అదిగో మనస్సులో ఉన్న ఆలోచన ప్రక్కన పెట్టేసి ప్రభు దగ్గర ఆయన చూస్తున్న దేవుడు, ఆయన గమనిస్తున్నటువంటి దేవుడు, ఒకవేళ సంఘానికి, ఒకవేళ ఎదుటిన్నటువంటి వ్యక్తికి తెలియనట్లుగా మనం మాట్లాడొచ్చేమో కానీ దేవుని దృష్టిలో మనం ఏమీ దాచలేము కదా, ఏమీ దాచలేము. కనుక ప్రభు దగ్గర ఒప్పుకోలు చేస్తూ ప్రార్థన చేస్తే, హృదయమంతటిని ప్రభు దగ్గర కుమ్మరించి ప్రార్థన చేస్తే, ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి ప్రార్థన చేస్తే, ప్రభు కనికర స్వరూపుడు, కృప చూపేవాడు, ఆశ్చర్యకరుడు కనుక ఆయన మన ప్రతి పాపములను కొట్టివేసి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా మార్చి అత్యంత కృపగలిగినటువంటి దేవుడు కనుక మనల్ని ఉన్నత స్థితిలో మరలా నిలబెట్టగలిగినటువంటి సమర్థుడైన కనుక ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాము, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభు సన్నిధిలో ప్రభు మనకిచ్చినటువంటి భాగ్యమును బట్టి, ప్రభు ఇచ్చిన భాగ్యమును బట్టి, అయ్యా నాకున్న ఈ స్థితిని బట్టి నాయనా నీవు ఇచ్చారు, అయ్యా నీలో నేను ప్రభు నాయనా ఏమి అడ్డు లేకుండా వాటన్నింటినీ తొలగించుకోవడానికి నాకు సహాయము దయచేయండి, నా ప్రతి ప్రార్థన మీరు వినండి ప్రభు అని మనందరం కూడా చిన్న ప్రార్థన చేద్దామా? చిన్న ప్రార్థన చేద్దాము. సుగుణమక్క ప్రార్థన చేస్తారు, అందరూ ఏకీభవిద్దాం. ప్రార్థన చేసుకుందాం మన ప్రతి అవసరతల నిమిత్తమై.